జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు మనందరికీ చాలా ఇష్టమైనటువంటి పదం వచ్చేస్తుందండి. ఏంటంటే మధురం, తీపి. తీయదనాన్ని ఎవరు కోరుకోరు కదా. అలాగని ఉగాది పచ్చళ్ళు కొద్దిగా బెల్లం ఎక్కువ వేయకండి, మన చేతుల్లో లేదు. మన జీవితాన్ని తీయగా చేసుకోవటం అనేటటువంటిది మన చేతుల్లోనే ఉంటుంది. ఏది అవసరమో ఏది అనవసరమో సరిగ్గా ఆలోచించి కూడనిది పక్కకు పెట్టటం, పనికొచ్చేది చెయ్యటం, పనికిరాని దాన్ని పక్కకు పెట్టటం మన మనోనియంత్రణలో ఉంటుంది. అదే మన జీవితాన్ని ఆనందమయం చేయటమా దుఃఖమయం చేయటమా అనేది ఉంటుంది. మనకి కర్మల వల్ల వచ్చేటటువంటి కష్టాల కంటే కూడా స్వయంకృతమైనటువంటి కష్టాలే ఎక్కువ ఉంటాయి. ఒకసారి గమనించుకోండి. మీరు దేనికైనా కష్టపడుతుంటే, పిల్లలు ఎలా చేస్తున్నారండి, అవును పిల్లలకి ఎలా చేయాలో నువ్వు అలా చేయలేదు, మరి చెయ్యు. నువ్వు నిరంతరం కూడా నువ్వు దేనికోసమైతే డెడికేట్ అవుతావో అదే నీకు సాయపడాలి. నేను డెడికేట్ వేరే దానికి అవుతాను కానీ నాకు ఈ ఫలితాలు కావాలి అంటే రాదు. దేనికి డెడికేట్ అవుతావో ఆ ఫలాలే వస్తాయి. కాబట్టి మన జీవితాన్ని మధురవంతం చేసుకోవాలి. అర్థమైపోయింది ఈరోజు ఏం పదము? మధురం, తీపి. మధురం స్వీకరోతు, మధురం ఖాదతు, మధురేణ సంభాషయతు కదండి. అలాగే ఆ మధురాష్టకం అని కూడా ఒక అష్టకం ఉంది కదా. హసితం మధురం వదనం మధిరం మధురాధిపతేరఖిలం మధురం హృదయం మధురం నయనం మధురం. స్వామి యొక్క ప్రతి అవయవము కూడా మధురమైనటువంటిది అని చెప్పే సందర్భం. ఈ మధురం సంస్కృత శబ్దం కాబట్టి మధురంతో మాట్లాడాలి. అదే కదా, వాణ్యేకాసమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. అందులో కూడా వాగ్భూషణం భూషణం చివరి వాక్యం అది. అంటే ఎన్ని ఆభరణాలున్నా, ఇదున్నా ఇదున్నా ఇదున్నా, ఎన్ని రకాల ఆభరణాలున్నా నీ వాక్కే నీకు అసలైనటువంటి భూషణము అని చెప్తున్నారు. కనుక అది మధురంగా ఉండాలి. ఎప్పుడూ కూడా కఠినంగా, పరుషంగా, ద్వేషంగా, అసూయతోటి ఏం సాధించడానికండి. కనుక ఎప్పుడూ కూడా చెరుకు రసంలో ముంచి తీసినటువంటి మాటనే మన బయటికి మన నోటి నుంచి రావాలి అని మన పెద్దలు చెప్తారు. తినే పదార్థాలు మాత్రమే కాదు, నోటి నుంచి వచ్చే మాట కూడా మధురంగా ఉండేలాగా మనం ప్రయత్నిద్దాం. మొట్టమొదటి మెట్టు సంస్కృత భాషలో వ్యవహరిద్దాం. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం.